హాయ్ అండి, this is Lakshmi. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురయ్యారు. మార్క్ శంకర్ ప్రస్తుతం సింగపూర్లో తన స్కూలింగ్ ను పూర్తి చేసుకుంటున్నారు. కాగా తాజాగా మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ తనయుడు చిక్కుకోవడం ఆందోళనకరంగా మారింది. స్కూల్ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను ఆర్పించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ బాలుడు మార్క్ శంకర్ తీవ్రంగా గాయాలైనట్లు తెలుస్తోంది. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించడంతో వెంటనే ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది. అయితే ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డట్లు తెలుస్తోంది. అతని చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. మంటల్లో చిక్కుకోవడంతో స్వల్పంగా స్కిన్ బర్న్ అయినట్లు సమాచారం. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. దీంతో వెంటనే అక్కడి సిబ్బంది మార్క్ శంకర్ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం అందిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో బిజీగా ఉన్నారు. తన తనయుడు మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిందనే విషయం క్షణాల్లోనే తెలిసింది. అయితే వెంటనే పవన్ కళ్యాణ్ పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లమని స్థానిక అధికారులు, నాయకులు సూచించారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అందుకు ఒప్పుకోలేదు. పర్యటన ముగిశాకే సింగపూర్ వెళ్తానని చెప్పారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని గ్రామ గిరిజనులు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందున వాటిని పూర్తి చేసి వెళ్తానని తెలిపారు. ఇక మన్యంలో పర్యటన ముగించుకుని పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకోనున్నారు. అక్కడి నుంచి సింగపూర్కు వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ రెండో భార్య అన్నా లెజినోవాకు పుట్టిన సంతానం. పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు అకిరానందన్ సంగతి తెలిసిందే. ఇక మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ అయినందుకు అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని అందరూ భావిద్దాం. Okay guys, thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాను.